నమస్తే అండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి లాభం చేకూరుతుంది అన్నటువంటిది తాజాగా ఆన్లైన్ ఛానల్ నిర్వహించినటువంటి నివేదికలో వెల్లడైనటువంటి అభిప్రాయాలు ఇప్పుడు వివరాల్లోనికి వెళ్ళి తెలుసుకుందాం. సామాన్య ప్రజల ఆలోచన ఎలా ఉందంటే, వైసీపీ గనుక మళ్ళీ గెలిస్తే అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా, విద్యా దీవెన ఇట్లాంటి నవరత్న పథకాలు డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు పడేవి అన్నటువంటి అభిప్రాయం ఎక్కువ మంది ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి విషయము ఇది గమనార్హం అని చెప్పుకోవచ్చు. ఇక గడచిన వంద రోజులలో కూటమి ప్రభుత్వం వచ్చింది, వంద రోజులు పరిపాలన అయిపోయింది. వ్యవస్థలను గాడిలో పెడుతున్నామని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి వ్యవస్థ గాడిలో పెడుతున్నట్లుగా కనిపించడం లేదు. తరచుగా అధికారులను బదిలీ చేయటం, మార్చడం జరుగుతుందే తప్ప ఇంకేం లేదు. ఇది ప్రభుత్వంలో జరిగినటువంటి రొటీన్ ప్రక్రియ అయినప్పటికీ కూడా గడిచిన మూడు నెలల పరిపాలనలో అధికారులను మార్చడం తప్ప ప్రభుత్వం ఇంకా దేనిపైన దృష్టి పెట్టే విషయం అయితే ఎక్కడ కనిపించలేదు. ఇంకా సూపర్ సిక్స్ పథకాలు, అమ్మఒడి, ఇట్లా ఆడబిడ్డ నిధి, రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ఉచిత బస్సు అని, నిరుద్యోగ భృతి అని ఇట్లాగా పథకాలు పెట్టారు సూపర్ సిక్స్. అవి అమలు చేస్తారో లేదో అన్నటువంటి సందేహం సందేహంగానే ఉంది ప్రజల్లో. ఒక్క పెన్షన్ మాత్రం మూడు వేల నుంచి నాలుగు వేలకి, అలాగే వికలాంగులు అయితే మూడు వేల నుంచి ఆరు వేలకి పెంచి ఇస్తున్నారు. ఆ వాటిలో పెన్షన్లో కూడా కొత్తగా అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలో ఇప్పటికీ కూడా అది ఇంకా తెలియరాలేదు. ఇట్లాంటి పరిస్థితి సూపర్ సిక్స్ పథకాలు మీద సందేహంగానే ఉన్నారు ప్రజలు. అయితే వైసీపీ పరిస్థితి కూడా ఎన్నికల తరువాత పెద్దగా మెరుగుపడింది లేదు. కీలక నేతలు పార్టీని వీడి వెళ్ళిపోవటం, జగన్ జనంలోనికి రాకపోవటం, అలాగే తిరుమల లడ్డు ప్రసాదం అపవిత్రం అయ్యిందంటూ భారీగా బహిరంగ ప్రకటనలు సీఎం చంద్రబాబు గారు చేయటం, ఆ పెద్ద ఎత్తున అది ప్రచారం అవ్వటం, అలాగే గత ప్రభుత్వం బాగా అప్పులు చేసింది అనేటటువంటి ప్రచారం జరగటం ఆ పార్టీకి దిద్దుకోలేనటువంటి సమస్యగానే ఉన్నాయి ఉంటున్నాయి. అయితే ఈ సందర్భంలో కూటమి ప్రభుత్వంపై ప్రభుత్వంపై అసంతృప్తిగా ఉన్నప్పటికీ వైసీపీ వైపు జనాలు పెద్దగా మొగ్గు చూపనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే విజయవాడ వరదల్లో యాభై వేల కుటుంబాలకు పైగా ఇబ్బందుల పాలయ్యారు. వీరికి ఇస్తానన్నటువంటి నష్టపరిహారము ప్రభుత్వం ఆలస్యంగా, కూటమి ప్రభుత్వం ఆలస్యంగా స్పందించింది. అది కూడా సక్రమంగా ఇవ్వలేదు. కొందరికి ఇస్తున్నారు, కొందరికి ఇవ్వలేదు అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏమైనా అడిగితే తిరగబడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నటువంటిది. ఇక వ్యక్తిగతంగా చూస్తే గతంలో చంద్రబాబుకు ఎటువంటి ఇమేజ్ ఉందో అలాదే అది అలానే ఉంది. ఈ మూడు నెలల్లో పెరిగినదేమీ కూడా లేదు. పవన్ ఉప ముఖ్యమంత్రి విషయానికి వస్తే ఆయన బాధ్యతలు చేపట్టిన తరువాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయ్యారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అయితే పంచాయతీరాజ్ శాఖ దిశగా మార్పులు కొంచెం చేయడం పైన ఆయన అడుగులు వేశారు తప్ప మిగిలిన విషయాలలో ఆయన స్పందించకపోవడం ఆయనకు మైనస్గా చెప్పొచ్చు.
మైనస్గానే ఉంది ప్రజల్లో ఇప్పుడు. ఇంకా తిరుమల లడ్డు విషయంలో పవను అతి చేశారు అన్నటువంటిగా, అతిగా స్పందించాడు అన్నటువంటి విధంగా ప్రజల్లో భారీగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మెజారిటీ ప్రజలు అనుకుంటున్నారు. అలాగే మేధావులు సైతము అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాన్ని విషయంగా చూడకుండా దాన్ని రాజకీయం చేయాలన్నటువంటి అభిప్రాయంతో అడుగులు వేశారు అన్నది మెజారిటీ ప్రజల అభిప్రాయము. ఈ విధంగా పవన్ మీద మైనస్గానే ఇప్పుడు ప్రజల్లో ఉంది. అయితే ఇక మంత్రుల విషయానికి వస్తే చంద్రబాబు చెప్పింది చేస్తున్నారు, లేదంటే సైలెంట్గా ఉంటున్నారు. క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, పరిణామాలు అలాగే జరుగుతున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ కూడా గమనిస్తే సామాన్యుల ఆలోచన ధోరణి ఎలా ఉందంటే, ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి మొగ్గు చూపేటటువంటి అవకాశం లేనట్లుగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నారు, భారీ విజయాన్ని సాధించారు. కానీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఇది వందలోపే పడిపోతుంది, వందలోపే ఉంటుందన్నటువంటిది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. బీజేపీ విషయానికి వస్తే ఆ పా ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఆ పార్టీ నాయకులు కానీ జనంలో ఎక్కడ కనిపించడం లేదు, జనంలో వాళ్ళ మాట వినిపించడం లేదు, వాళ్ళ ప్రస్తావన కూడా ఎక్కడ కూడా చర్చకు రావడం లేదు. అట్లాంటి పరిస్థితి బీజేపీ ఇప్పుడు మన ఏపీలో ఉన్నటువంటి బీజేపీ పరిస్థితి ఇది. దీనిపైన కాబట్టి ఈ ఈ విధంగా చూసుకుంటే ఈ నిధి నివేదికను బట్టి కూటమి ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు ఎన్నికలు పడితే ఆ ప్రభుత్వం కోల్పోయే పరిస్థితి కూడా వస్తూ ఉంటూ ఉంది అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు నివేదిక ద్వారా కూడా బయటపడుతున్నటువంటిది. అయితే ఇది ఆటోమేటిక్గా చూస్తే ఎప్పుడైతే ఇది తగ్గిందో వైసీపీకి పెరుగుతుంది. ఆ విధంగా వైసీపీకి లక్ అని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ అభిప్రాయం చే కామెంట్ చేయండి. నమస్తే.